Sonia Gandhi గారి దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడాడు తెలుసా? మన దగ్గర చెప్పింది ఏంటి? దళిత ముఖ్యమంత్రిని చేస్తాం. కానీ సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి చెప్పింది ఏంటంటే, నన్ను ముఖ్యమంత్రిని చెయ్యండి, నా పార్టీని తీసుకొచ్చి మీ పార్టీలో విలీనం చేస్తా అన్నాడు. ఇది జరిగింది. కానీ వినండి, ఇంకో విషయం ఉంది. సోనియా గాంధీ గారు ఏమన్నారు తెలుసా? మీరు దళిత ముఖ్యమంత్రి చేస్తానన్నారు కదా, మరి నా దగ్గరికి వచ్చి మిమ్మల్ని ముఖ్యమంత్రి చేయమంటున్నారు ఏమిటి? నేను ఆ ద్రోహం చేయను, దళితుల్ని మోసం చేయను, మీరు మాకు అక్కర్లేదు, దయచేసి వెళ్ళిపోండి అంది. అది సోనియా గాంధీ గారు. దళిత బిడ్డలకి న్యాయం చేసింది, దళిత బిడ్డలకు గౌరవం ఇచ్చింది, బడుగు బలహీన వర్గాలకి మేలు చేసింది సోనియా గాంధీ గారు. ఇవాళ మన బాధల్లో ఉంటే మన కోరితే ఆవిడకి ఎన్ని కష్టాలున్నా మన తెలంగాణ ఇచ్చింది. ఇదే బీజేపీ ఒక ఓటు రెండు రాష్ట్రాలు అన్నప్పుడు ఎందుకు ఇవ్వలేదు? ఆ కారణంతోనే ఆవిడతో కొట్లాడి బయటకు వచ్చి తల్లి తెలంగాణ పార్టీ మీ రాములక్క పెట్టింది, అనేక సమస్యల మీద పోరాడింది. ఇది ఇన్ని సమస్యలు చుట్టుకుంటూ ముందుకెళ్తూ పైన కింద పడుతూ వెళ్తున్నాం. ఇవాళ మళ్ళీ మీకు నేను చెప్తుంది ఏంటంటే, మీరు అమాయకులని KCR బాగా తెలుసు. మాటలతో మిమ్మల్ని ఎలాగా మిమ్మల్ని మెలికలు పెట్టి తిప్పి మిమ్మల్ని ఆయన బుట్టులోకి లాక్కోవడానికి బాగా తెలుసు. మరొకసారి ఆయన మోసం చేయడానికి సిద్ధమవుతున్నాడు, మాయ వాగ్దానాలు చేస్తున్నాడు, పథకాలు తీసుకొచ్చా అంటాడు. ఏ పథకాలు? ఆ పథకాల్లో వచ్చిన కమిషన్ కొడుతున్నారు ఆ నలుగురు. చార్మినార్ కాదు చోర్మినార్ ఉన్నారు అక్కడ. ఆ నలుగురు ఎంత డబ్బు తింటున్నారో మీకు తెలుసా? తెలీదు. ఏదో ఒక రోజు ఆ విషయాలన్నీ బయటకు వస్తుంది. అప్పుడు మీరు అనుకుంటున్నారు, ఏమనుకుంటారో తెలుసా? అమ్మా ఇంత పెద్ద దొంగవా నాయనా, గజ దొంగవా, మమ్మల్ని మోసం చేసావా, మా డబ్బు తిన్నావా, మమ్మల్ని అడుక్కు తినేటట్టు చేసావా అని ఆ రోజు అనుకుంటారు. ఇప్పుడు ఎంత చెప్పినా మీకు కొంతమందికి అర్థం కాదు. ఒకళ్ళని విమర్శించాలని మాత్రం కాదు, Ramulamma ఎప్పుడు ఒకళ్ళని విమర్శించదు, వాస్తవాలు మాట్లాడుతుంది. మీ బిడ్డ, మీ అక్క రాములక్క 4.5 ఏళ్ళు ఒక్క ముక్క మాట్లాడలేదు. ఈయన పరిపాలిస్తున్నాడు, చెయ్యని, నాకు ఒంట్లో బాగా పోయినా అయినా భరించి. విమర్శించాలని నా ఉద్దేశం కాదు. ఆయన సక్రమంగా చేశాడు, ఆ పథకాలు తీసుకొచ్చాడు, ప్రజలకు వెళ్ళినాయా, ఇది మీ రాములక్క కోరుకుంటుంది. కానీ 5 ఏళ్ళు మీరు ఉండమంటే 4.5 ఏళ్ళకే పారిపోయాడు. 4.5 ఏళ్ళకి పారిపోయిన వ్యక్తి మళ్ళీ మీరు ఓటేసి గెలిపిస్తే 2 ఏళ్ళ ఉండి మళ్ళీ పారిపోతాడు. ఆయనకి ఈ మామూలుగా సరదా అయిపోయింది, రాజీనామా చేయడం వెళ్ళిపోవడం. ఎందుకంటే ఉద్యమాల్లో రాజీనామా చేయడం మళ్ళీ ఎన్నికలకు వెళ్ళడం, ఈ ప్యాటర్న్ ఆయనకు బాగా నచ్చింది. సో ఇప్పుడు ఆయన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి 4.5 ఏళ్ళకి పారిపోయాడు. దయచేసి నేను చెప్తుంది ఏంటంటే, మేలుకోండి, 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 మన జాతిని మేలుకొల్పండి. ఈ బాంచన్ బతుకొద్దు. తప్పు చేసిన వాళ్ళు నిలదీసే హక్కు మీకుంది. ఓటు వేశారు, గెలిపించారు, గద్దెనెక్కిచ్చారు. గద్దెని దింపే ఆ హక్కు కూడా మీకే ఉంది. కాబట్టి ఇది ఎన్నికల సమయం.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.